అడవిలోకి వెళ్తుంది. వెళ్తే మాత్రం వేట సాలిడ్గా ఉంటుంది. ఎందుకంటే అది తిని వదిలేస్తే చాలా నక్కలు హైనాలు దాదాపుగా నెలల పాటు పండగ చేసుకుంటాయి. సో సింహం ఇప్పుడు వేటాడుతుందని. చరణ్ కూడా అంతే.
అంటే ఆల్రెడీ మన అందరికీ తెలిసిందే ఈ కాంబినేషన్ గురించి. అదే మన రామ్ చరణ్ గారు త్రివిక్రమ్ గారి కాంబినేషన్ లో రాబోయే సినిమా అనమాట. అయితే ఇంత త్వరగా ఈ ప్రాజెక్ట్ లైన్ లో పడిద్దని నేనైతే అనుకోలేదు. యాక్చువల్ గా RC16, RC17, RC18 గా త్రివిక్రమ్ గారి కాంబినేషన్ లో రామ్ చరణ్ గారి సినిమా అయిద్దని నేనైతే అనుకున్నా. కానీ 2026 సెప్టెంబర్ అక్టోబర్ నుంచి ఈ సినిమా షూటింగ్ అయితే స్టార్ట్ అవబోతుందంట. మన త్రివిక్రమ్ గారు వెంకటేష్ గారితో అంతకుముందు ఒక సినిమా అయితే తీస్తారు. ఆ వెంకటేష్ గారి సినిమా రిలీజ్ అయిన తర్వాత త్రివిక్రమ్ గారి ఇమీడియట్ ప్రాజెక్ట్ ఎవరితో అంటే మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారితో ఇదైతే ఫిక్స్ అయిపోయింది. నిజంగా ఈ న్యూస్ బయటకు వచ్చిన తర్వాత కొంతమంది రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కొంతమంది రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ ఏమో ఈ న్యూస్ అయితే నచ్చలేదు. ఎందుకంటే త్రివిక్రమ్ గారు ఈ మధ్యన సినిమాలు కనుక మీరు చూసుకుంటే ఒక కంపెనీ లేకపోతే ఆస్తి కోసం పోరాటం, ఇలాంటి అన్ని హక్కుల కోసం పోరాటం ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. కానీ త్రివిక్రమ్ గారి సినిమాల్లో మీరు చూసుకుంటే హీరోకి ఒక డిఫరెంట్ బాడీ లాంగ్వేజ్ అయితే ఉంటది, ఒక డిఫరెంట్ మేనరిజం ఉంటది, ఒక డిఫరెంట్ స్లాంగ్ కూడా ఉంటది అనమాట. కాబట్టి ఖచ్చితంగా రామ్ చరణ్ గారు త్రివిక్రమ్ గారి కాంబినేషన్ ఏదైతే ఉందో అది చాలా మంచి కాంబినేషన్ అని నేనైతే చెప్తాను. అయితే ఈ సినిమాకి ప్రొడ్యూసర్లు ఎవరంటే ఒక కొత్త ప్రొడక్షన్ హౌస్ లో వీళ్ళైతే సినిమాని అయితే తెస్తారంట. మరి RC17 Sukumar కదా అని మీకు డౌట్ అయితే రావచ్చు. అయితే ఆ సుకుమార్ గారు స్టోరీ పైన ఇంకొద్దిగా టైం పట్టేలాగైతే ఉంది. కాబట్టి క్విక్ గా అంటే తొందరగా ఒక సినిమాని చేసే ప్లాన్ లో అయితే మన రామ్ చరణ్ గారు అయితే ఉన్నారు. ఆ సినిమాకి డైరెక్టర్ గా మన త్రివిక్రమ్ గారిని అయితే ఆయన అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఇంక ఇది పక్కన పెడితే వీడియో కొద్దిగా క్లారిటీ బాగోదు, నేను అవుట్ ఆఫ్ స్టేషన్ లో ఉన్నాను కాబట్టి కొద్దిగా ఏమీ బాగోదు, కానీ న్యూస్ అయితే వినండి. ఇంక ఇది పక్కన పెడితే ఈ రోజు మార్నింగ్ HariHaraVeeramallu సినిమాలో నుండి ఫోర్త్ సింగిల్ అయితే రిలీజ్ అయింది కదా. ఆ సింగిల్ సాంగ్ ఎలా ఉందంటే వినడానికి అయితే కొద్దిగా యావరేజ్ గా అయితే అనిపించింది. వినగా వినగా కాదు, చూసే కొద్దీ బాగుండే పాట అనమాట అది. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ పాట అయితే అందరికి ఎక్కిద్ది. ఇంక ఇది పక్కన పెడితే ఆ సాంగ్ లో మన పవన్ కళ్యాణ్ గారి లుక్స్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ సాంగ్ లో ఒక చోట పవన్ కళ్యాణ్ గారి మేనరిజం అయితే వచ్చింది కదా, నిజంగా అక్కడైతే ఫ్యాన్స్ కి పండగ అని చెప్పాలి. ఇంకా మన సాంగ్ లో మెయిన్ మన నిధి అగర్వాల్ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. చాలా సిజ్లింగ్ గా అలాగే చాలా బ్యూటిఫుల్ గా అయితే కనపడుతుంది. నిజంగా సినిమాలో ఇది చాలా బాగా పేలే పాట అని నాకైతే అనిపిస్తుంది. ఇంకా ఈ పాటలో మన డైరెక్టర్ అయిన మన కామెడీ డైరెక్టర్ అయిన అనుదీప్ కేవీ గారు కూడా ఒకసారి అయితే కనబడ్డాడు, ఒక డిఫరెంట్ గెటప్ అయితే వేసుకుని. కాబట్టి ఈ సినిమాలో ఇంకా చాలా సర్ప్రైజులు అయితే ఉన్నాయని నాకైతే అనిపిస్తుంది. టోటల్ గా సాంగ్ అయితే ఓకే, మరీ సూపర్ కాదు మరీ వరస్ట్ కాదు, ఓకే. కానీ ఖచ్చితంగా వీళ్ళైతే ట్రైలర్ అయితే వీలైనంత త్వరగా అయితే రిలీజ్ చేయాల్సిందే. ఈ సాంగ్స్ అయితే పని అవుతుంది అనమాట. నెక్స్ట్ ఖచ్చితంగా వీలైనంత త్వరగా ట్రైలర్ అయితే రిలీజ్ చేయాల్సిందే. ఇంకా పవన్ కళ్యాణ్ గారి లుక్స్ అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో క్వాలిటీ కొద్దిగా బాగోదు, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. Okay, bye.